అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో ఒక వారంలో ఈనబోయే సూడు గేదె అయితే అమ్మకానికి ఉందండి. ఇక దీని ఫుల్ డీటెయిల్స్ వచ్చేసరికి ఇది ఫస్ట్గా అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం దంపూరు గ్రామంలో ఉందండి ఈ గేదె. ఇది వెంకటేష్ గారి దగ్గర అయితే ఉందండి. ఇక ఇది వచ్చేసరికి ఒక వారం రోజులైతే ఈనడానికి పడుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చండి. ఇక దీని ధరను వచ్చేసరికి 50,000గా అయితే చెప్పడం జరిగింది. అయితే ఫిక్స్ కాదంటండి, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుందంట. బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు అని చెప్పారు. ఇక ఇది ఈనబోయేది వచ్చేసరికి మూడవ ఈత గేదెగా చెప్పారు. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్లో వెంకటేష్ గారి నెంబర్ అయితే ఉందండి. కాల్ చేసి దీని ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఫ్రెండ్స్, వీడియోలో చూసి కొనే ప్రయత్నం ఎప్పుడూ చేయొద్దు. డైరెక్ట్గా గేదె ఉన్న లైవ్ లొకేషన్కి వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. మీరు వీడియోలో చూసి కొన్నట్లయితే మన ఛానల్కి, మీరు కొన్న గేదెకి మనమైతే ఎలాంటి బాధ్యత వహించబడదండి. మీరు డైరెక్ట్గా లైవ్కి వెళ్ళి చూసి నచ్చితేనే బేరం చేసుకొని కొనుక్కోండి. Thank you friends, thank you to all.